హలో ఫ్రెండ్స్, ఈరోజు Roties ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా గోధుమ పిండితో కాకుండా ఇలా బాంబే రవ్వ మనకి రెగ్యులర్గా దొరుకుతూ ఉంటుంది కదా, ఉప్మా చేసుకుంటాము. ఈ బాంబే రవ్వని ఒక కప్పు తీసుకోండి. ఇలా ఒక కప్పు బాంబే రవ్వని గ్రైండర్ జార్లో వేసుకొని మంచి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయిన ఈ పిండిని ఒక బౌల్లో వేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, ఒక స్పూను నెయ్యి వేసి, ఒక కప్పు మనము రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు నీళ్ళు పోసి మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఏమాత్రం ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోండి. సో ఇలా కలుపుకున్న మన పిండిని కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఉడికించుకుందాము. కుక్కర్ ఎందుకు పెడతాను అనేది మీకు మీరు వీడియో చూస్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటాను. సో చూసారు కదా, ఇట్లా ఉండలు లేకుండా కలుపుకొని ఇంకా పక్కన పెట్టుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఈ పిండి రెడీ చేసుకున్న ఈ పిండినంతా కుక్కర్లో పోసేసుకోండి. కుక్కర్లో పోసేసి నిదానంగా కలుపుతూ ఉడికించుకుందాము. స్లోగా సిమ్లో పెట్టి ఉడికించుకుందాము, హైలో పెట్టకండి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు నిదానంగా ఉడుకుతుంది కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. సో స్లోగా ఇలా కలుపుతూ ఉంటే ఇలా ఫస్ట్ ఇలా కొద్దిగా గట్టి పడుతుంది. ఇంకొక నిమిషం అట్లా ఉడికించుకుంటే ఇలా మీకు చూపిస్తాను, గిన్నె కతుక్కోకుండా ఇలా వస్తూ ఉంటే ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోండి. సో ఇలా గట్టిపడ్డాక ఇంకా స్టవ్ బంద్ చేసి మనం ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత పెట్టుకుందాం. ఈ మూత ఎందుకు పెట్టుకోవాలంటే మనము ఆ వేడి ఉంటుంది కదా, ఆ వేడి అంతా మంచిగా పిండికి పిండి లోపలే ఉండి మనకి చపాతీ రోటీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది కాబట్టి మూత పెట్టేసి చల్లారిన తర్వాత ఇంకా మనం Roties చేసుకుందాము. ఈలోపు రోటీస్కి మనం మంచి కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం కడాయి మీ కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్స్ కొంచెం లావుగా కట్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ ఒక ఏడెనిమిది ఎల్లిపాయ రెబ్బలు, ఒక రెండు టమాటాలు, అలాగే కొంచెం ఉప్పు, కారము, అలాగే ఒక ఏడెనిమిది కాజులు, ఇంక ఇవన్నీ వేసుకొని కలిపేసి ఇందులో కొద్దిగా పాలు పోసుకోండి.
ఓ పొద్దుటి నుంచి తిండి బయటనే అంటే ఎట్లా?
పాలు పోస్తే చాలా టేస్ట్ వస్తుంది పనీర్ కర్రీ. సో అందుకని కొద్దిగా పాలు వేసి మంచిగా మూత పెట్టి ఉడికించుకుందాము. సో మనకు అలా అది చల్లారేలోపు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది కాబట్టి సింపుల్గా ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇంకెలాగో మనకి శ్రావణ మాసం వస్తుంది, మనం నాన్ వెజ్ తినాం కాబట్టి సండేలో ఇలా ప్రిపేర్ చేసుకోండి, మంచిగా టేస్టీగా ఉంటుంది, స్పెషల్గా కూడా ఉంటుంది. సో చూసారు కదా, ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి చల్లారిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇంక ఈలోపు మనకు పిండి చల్లారిపోయి ఉంటుంది. ఇంకా పిండి మూత తీసి చూద్దాం.
ఇంక ఇలా చల్లారిన పిండిని తీసేసుకొని దీంట్లో ఒక్క స్పూను నెయ్యి, నూనె లేదా నెయ్యి లేకపోతే బటర్ ఏదైనా వేసుకోండి. ఇలా ఒక స్పూన్ నేను నూనె వేసాను. ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా చపాతీ మనం పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా కాకుండా ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది ఈ పిండి. ఎందుకంటే మనం ఉడికించి రెడీ చేసుకున్నాం కాబట్టి కొంచెం సాఫ్ట్గా అవుతుంది కాబట్టి ఒక హాఫ్ కప్పు పిండి అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని మంచిగా పిండి కలిపేసుకుందాం. మీకు చపాతీ చేసే విధంగా పిండిని అయితే తడుపుకోండి. సో ఇలా రెడీ అయిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మరీ చపాతీ సైజులో కాకుండా మరీ పూరి అంత చిన్నగా కాకుండా మీడియంలో చేసుకుందాము. చిన్న ఉండ తీసుకొని పొడి పిండి వేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోండి. మనం ఇలా ఉడికించి చేసుకుంటాం కాబట్టి మంచిగా పొంగుతుందండి. ప్రతి ఒక్క చపాతీ మనకి మంచిగా పొంగుతుంది. కాబట్టి మనం మార్నింగ్ చేసుకొని ఇది లంచ్ బాక్స్లో పెట్టుకున్నా సరే చాలా సాఫ్ట్గా ఉంటాయి ఆఫ్టర్నూన్ వరకైనా. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇలా చేసుకున్న దాన్ని పెంకు మీద వేసి మంచిగా రెండు వైపులా అటు ఇటు కాల్చుకోండి. ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకోండి. ఇంకా దీని మీద మీకు నచ్చితే ఆయిల్ అన్నా వేసుకోండి, లేకపోతే బటర్ అన్నా వేసుకోండి, ఏదైనా వేసుకోండి. సో చూసారు కదా, మంచి పర్ఫెక్ట్గా పొంగుతుంది. అందుకని కొంచెం చిన్న సైజులో చేసుకోండి. ఇంక ఇలానే అన్నీ చేసేసి పెట్టుకోండి. ఇంకా మీకు ఏదైతే నచ్చితే అది వేసుకోండి, ఆయిల్ అయినా బటర్ అయినా ఏదైనా వేసుకోండి. సో డెఫినెట్గా మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా